హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరాల్లో బంగారం మరియు వినదలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా మార్ంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి మిర్చిలైకి నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చిన సిమ్ ల్యాక్ అవట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వినిదల చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాములు బంగారం ఎనభై మూడు వేల ఒక వంద రూపాయలు దర్శలవుతూ ఉండంగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఎనిమిది వేల మూడు వందల పది రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం తొంభై వేల ఆరు వందల అరవై రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం తొమ్మిది వేల అరవై ఆరు రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష మూడు వేల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఒక వంద మూడు రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ పది రోజు ఏ విధంగా బంగారం మరియు విడుదల తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్